ఈ కథను వింటున్న శ్రోతలకు ఒక మనవి. మీరు ఈ కథను విని ఆనందించిన తర్వాత నా ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. మీకు కథ నచ్చితే లైక్ చేయండి. మీ ఆప్తులతో స్నేహితులతో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. గంట సింబల్లోకి ఆల్ నొక్కితే నేను చేయబోయే తదుపరి కథలన్నీ కూడా మీరు యూట్యూబ్లో విని ఆనందించవచ్చు. అలాగే దయచేసి మీ సలహాలు సూచనలు ఇవ్వండి కామెంట్స్ రూపంలో. Thank you. ప్రస్తుతం చెప్పబోతున్న కథ పేరు మంచితనం మంచి ధనం. వీరభద్రం అనేవాడికి తల్లి తండ్రి చిన్నప్పుడే పోయారు. వాడి తాత రాఘవయ్య వాడికి ఏ లోటు తెలియకుండా గారాబంగా పెంచాడు. రాఘవయ్య తనకున్న అర ఎకరం పొలంలో రకరకాల కూరగాయలు పండించేవాడు. వాటిని అమ్మగా వచ్చిన డబ్బుతో వాళ్ళ జీవితం హాయిగా గడిచిపోయేది. వీరభద్రం పెరిగి పెద్దవాడయ్యాడు. అతి గారాబంగా పెరగటం మూలాన వాడికి చదువు అబ్బలేదు. చదువుకోకుండా సోమరిగా తిరగడం మూలాన పని చేయడానికి ఒళ్ళు వంగేది కాదు. రాఘవయ్యకు రోజు రోజుకు వయసు మీద పడటం మూలాన మునుపటిలాగా కష్టపడలేకపోతున్నాడు. అందువల్ల ఆదాయం తగ్గింది. వీరభద్రానికి చిల్లర ఖర్చులకు డబ్బులు అందటం మాట అటుంచి పూట గడవటం కూడా కష్టమయ్యే పరిస్థితి వచ్చింది. చేతిలో పైసా లేకుండా కాలం గడపటం వీరభద్రానికి కష్టమైపోయింది. వాడు ఎరిగిన వాళ్ళ దగ్గర చేబదులు అడిగి తీసుకోవటం మొదలుపెట్టాడు. రాఘవయ్య ముఖం చూసి మొదట్లో కొంతమంది ఇచ్చినా తర్వాత తర్వాత వాళ్ళు మానుకున్నారు. ఇది కాదని వాడు తన అవసరం మేరకు సమయానుకూలంగా వాళ్లను వీళ్లను బెదిరించి డబ్బులు వసూలు చేయసాగాడు. చిన్నప్పటి నుంచి పని పాట లేకుండా పెంచిన శరీరం కాబట్టి వీరభద్రం బలంగా దిట్టంగా ఉండి ఒకే సమయంలో ఇద్దరు ముగ్గురు మనుషుల్ని కూడా ఎడాపెడా కొట్టగలిగేవాడు. వీరభద్రంలో వస్తున్న మార్పు చూసి అదంతా తన పెంపకంలోని లోపమని రాఘవయ్య చాలా మదనపడసాగాడు. వీరభద్రం ఊరి మీద పడి తిరుగుతూ ఆకలి అనిపించినప్పుడల్లా చిరుతిళ్ళు తింటూ రాత్రికి ఏ గుళ్ళోనో ఏ సత్రంలోనో పడుకుంటూ క్రమంగా ఇంటికి రావడం మానేశాడు. ఒకసారి వీరభద్రం సత్రంలో పడుకుని ఉండగా ఒక సంఘటన జరిగింది. ఎప్పుడో వీరభద్రం చేత తన్నులు తిన్నవాడు ఒకడు ఎదురుదెబ్బ తీయాలని అదను కోసం చూస్తున్నాడు. వాడికి వీరభద్రం సత్రంలో పడుకున్నాడని తెలిసి అర్ధరాత్రి వేళ వాడి అంతం చూడాలని వచ్చాడు. కానీ అక్కడ పడుకున్న కుక్క ఒకటి వాడిని చూసి మురిగింది. వీరభద్రం తటాలను లేచి వాడి మీద కలబడ్డాడు. అయితే సత్రంలో పడుకున్న మరికొందరు లేచి వాళ్ళిద్దరిని కోప్పడి పంపేశారు. సంగతి తెలిసిన రాఘవయ్య మనవాణ్ణి చూడవచ్చి కంటతడి పెట్టుకున్నాడు. వాడికెన్నో నీతివాక్యాలు చెప్పి ఇంటికి రమ్మని బతిమాలాడు. కానీ వీరభద్రం ఏమీ వినిపించుకోకుండా తనను కాపాడిన కుక్కను దగ్గరకు తీసుకుని ప్రేమగా నిమురుతూ ఉండిపోయాడు.
అది మొదలు ఆ కుక్క వీరభద్రం ఆరో ప్రాణం అయ్యింది. వాడు ఎక్కడ తిరిగినా అంటిపెట్టుకుని ఉండేది. అక్కడికి సమీప గ్రామంలో వారం వారం సంత జరిగేది. సంతలో వాడు అంగళ్ల వెంబడి తిరిగి డబ్బులు వసూలు చేసేవాడు. వాడిని ఎదిరించే ధైర్యం ఎవరికీ ఉండేది కాదు. వాడి కుక్క అడ్డమైన తిండి తిని పులిలాగా తయారైంది. అది వీరభద్రం మీద ఈగ వాలనిచ్చేది కాదు. వాడిలో దౌర్జన్య బుద్ధి పెరిగింది. క్రమంగా వాడి సంపాదన కూడా పెరిగింది. కొత్త కొత్త పరిచయాలు, స్నేహితులు పెరిగారు. వాడు తాత రాఘవయ్య గురించి దాదాపు మరిచిపోయాడు. ఒకరోజు వీరభద్రం రాఘవయ్యకు జబ్బు చేసి మంచాన పడ్డాడని తెలిసి చూడటానికి వెళ్ళాడు. రాఘవయ్య మనవడిని దగ్గరకు తీసుకుని, నాయనా, నీ గురించి నాకు చాలా బెంగగా ఉందిరా, ఎలా బతుకుతావో ఏమిటో అన్నాడు. వీరభద్రం తేలిగ్గా నవ్వేస్తూ, నా దగ్గర కావలసినంత డబ్బు ఉంది, నా గురించి దిగులు పడకు అన్నాడు. రాఘవయ్య చిరుకోపంగా, పిచ్చివాడా, అయాచిత ధనం, అన్యాయ ఆర్జిత ధనం అవసరానికి అందిరావు. మనిషి ముందు మంచితనం సంపాదించాలి. ఆ మంచితనమే ఆ మనిషికి ధనం సంపాదించి పెడుతుంది. అదే మంచిధనం. మనిషికి ఏదైనా ఆపద సంభవించినప్పుడు ఆదుకోవడానికి అతని వద్ద మంచితనమైనా ఉండాలి, లేదా మంచిగా సంపాదించిన ధనమైనా ఉండాలి. అవి రెండూ లేనివాడు తీరని కష్టాల పాలైపోతాడు అన్నాడు. వీరభద్రం నిర్లక్ష్యంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇది జరిగిన కొద్ది రోజులకు వీరభద్రం కుక్క చచ్చిపోయింది. పొరుగురు నుంచి వచ్చిన సింహంలాంటి కుక్క ఒకటి వీరభద్రం కుక్కను చీల్చి చెండాడి దారుణంగా చంపింది. వీరభద్రానికి రెండు రోజుల పాటు తిండి సహించలేదు. కుక్క చావు వాణ్ణి బాగా కొంగదీసింది. ఆ సమయంలో రాఘవయ్య వెతుక్కుంటూ వాడున్న చోటుకు వచ్చాడు. వీరభద్రం జరిగింది తాతకు చెప్పి కన్నీళ్లు పెట్టుకున్నాడు. రాఘవయ్య వాణ్ణి ఓదార్చుతూ, నీ దురాఘాతాల వల్ల ఎందరు బాధపడుతున్నారో ఎప్పుడైనా ఆలోచించావా? వాళ్లల్లో చాలామంది నీ నాశనం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. నలుగురిని బెదిరించి బతికేవాడు తనను తాను కాపాడుకునేందుకు క్షణక్షణం భయపడుతూ నరకయాతన అనుభవిస్తూ ఉంటాడు. అలాంటి వాడు ఎంతకాలం బతకగలడు? కండబలం, కాలిబలం ఉన్నంత వరకు. అవి శాశ్వతం కాదు. ఈరోజు నీ కుక్క, రేపు నువ్వు అని వాణ్ణి ఇంటికి తీసుకుపోయాడు. నాలుగు రోజుల పాటు వీరభద్రం ఎక్కడికి కదలకుండా ఇంటి పట్టునే ఉన్నాడు. క్రమంగా తాత చెప్పే హితవాక్యాల గురించి వాడు మనసులో మదనపడసాగాడు. ఒకనాటి సాయంకాలం రెండు రోజులుగా జ్వరంతో ఉన్న పక్కింటి సూరయ్య పొలానికి బయలుదేరుతూ ఉంటే ఆయన భార్య, కూతురు వెళ్ళవద్దని వారిస్తున్నారు. అయినా చేతికి వచ్చిన పంట కావలి లేకుంటే దొంగల పాలవుతుంది అంటున్నాడు సూరయ్య. ఈ పరిస్థితి చూసి వీరభద్రానికి జాలి కలిగింది. వాడు సూరయ్యకు బదులు పొలం కాపలాకు తాను వెళతానని సూరయ్యను ఒప్పించి పొలానికి బయలుదేరాడు. ఆ రాత్రి సూరయ్య కూతురు సువర్చల వీరభద్రం తినడానికి భోజనం తెచ్చి ఇచ్చింది.
వీరభద్రంలో వచ్చిన మార్పుకు రాఘవయ్య, సూరయ్య ఎంతో సంతోషించారు. మరుసటి రోజు ఉదయం బారెడు పొద్దెక్కిన వీరభద్రం ఇంటికి తిరిగి రాలేదు. సంగతి కనుక్కుందామని వెళ్ళిన రాఘవయ్యకు పొలం గట్టున తుప్పల్లో మూలుగుతూ పడి ఉన్న వీరభద్రం కనిపించాడు. అతడి ఒంటి నిండా బలమైన దెబ్బలు. రాఘవయ్య గట్టిగా కేకలు వేసి చుట్టుపక్కల వాళ్ల సాయంతో వీరభద్రాన్ని ఇల్లు చేర్చాడు. జరిగిందేమిటంటే, సూరయ్య దూరపు బంధువు ఒకడు సూరయ్య ఆస్తి మీద ఆశతో తనకు సువర్చలను ఇచ్చి పెళ్లి చేయమని తిరుగుతున్నాడు. దానికి సూరయ్య ఇంట్లో ఎవరూ ఒప్పుకోలేదు. సూరయ్యను అడ్డు తొలగించి ఆడవాళ్లను, ఆస్తిని దారికి తెచ్చుకోవచ్చు అనే ఉద్దేశంతో నలుగురు మనుషుల్ని వెంటబెట్టుకుని సూరయ్య కావలి ఉండే పొలానికి వచ్చాడు. తగు జాగ్రత్తలో ఉన్న వీరభద్రం వాళ్లతో కలబడ్డాడు. చీకట్లో ఆ మనిషి సూరయ్య కాదు అని తెలియటానికి వాళ్ళకి చాలా సమయం పట్టింది. ఈలోపుగా వీరభద్రానికి బాగా దెబ్బలు తగలడం జరిగింది. సూరయ్య చేయించిన వైద్యంతోనూ సువర్చల చేసిన సపర్యలతోనూ వీరభద్రం త్వరగానే కోలుకున్నాడు. ముఖ్యంగా తన తండ్రిని ముందు ఊహించిన విధంగా రక్షించిన వీరభద్రం అంటే సువర్చలకు ఎంతో గౌరవం, అభిమానం కలిగాయి. ఒకరోజు ఉదయం రాఘవయ్య వీరభద్రంతో, ఒరే, నువ్వు అడగకుండానే సూరయ్యకు సాయం చేయబోయావు. నీ మంచితనానికి ప్రతిఫలం ఏమిటో తెలుసా? తనకున్న ఐదెకరాల ఆస్తిని నీకు ఇవ్వడానికి సూరయ్య, నీకు భార్య కావడానికి సువర్చల ఒప్పుకున్నారు. నీ మంచితనానికి మంచి ధనంతో పాటు మంచి కన్య కూడా లభిస్తున్నది అన్నాడు. ఇది విన్న వీరభద్రం తన సోమరితనానికి, కబ్జాల బతుకు దూరమైన కారణంగా కలిగిన అదృష్టానికి ఎంతగానో సంతోషించాడు. కథ సమాప్తం.